నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం దాచారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు నల్లబోతు సైదులు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు బీజేపీ పార్టీని ఎప్పటి నుంచి పనిచేస్తారు?
నమస్కారం సార్.
పార్టీని ఎలా బలోపేతం చేస్తారు గ్రామ స్థాయిలో?
బీజేపీని రెండు వేల పంతొమ్మిది కాంచి చేస్తున్నాం సార్. రెండు వేల పంతొమ్మిది కాంచి మా ఊళ్ళో దిమ్మ లేకుండా దిమ్మ కట్టించినాం. కొంతమంది అడ్డుకున్నారు దిమ్మ కట్టొద్దని. నైట్ నైట్ తెల్లారి తరక వాళ్ళు లేచి చూసేసరికి దిమ్మ లేపి కట్టేసినాం. కట్టేసిన తర్వాత అయిపోయింది. ఇక ఇప్పుడు పార్టీ బలోపేతానికి ఒక డెబ్బై ఓట్లు కూడా పడ్డాయి మొన్న ఎంపీకి. పార్టీ బలోపేతం బాగానే అవుతుంది. కానీ కొంచెం ఈ కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఎక్కడిది బీజేపీ అని చెప్పి కొంచెం మంది అది ఇది అంటారు. మేము చాలామంది వేస్తూనే రోడ్లు.
ఇప్పుడు బీజేపీ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి? మీ మీ మారుమూల గ్రామానికి?
మా మాల్మూల గ్రామానికి బీజేపీ మన రెండు వేలు నరేంద్ర మోడీ వేస్తున్నారు సంవత్సరానికి ఆరు వేలు. అవి చాలా మందికి అందుతూనే ఉన్నాయి, అందరికీ అందుతున్నాయి. ప్రతి ఒక్క రైతుకు గుంట భూమి ఉన్నా కానీ పది ఎకరాల భూమి ఉన్నా ఆరు వేలు ఇస్తుండు నరేంద్ర మోడీ. తర్వాత మొన్న విశ్వకర్మ అని అప్లై చేసిండు. నేనే ఒక స్వయంగా ఒక యాభై మందికి అప్లై చేసిన. తర్వాత అందరికి విశ్వకర్మ అప్లై అయింది, వచ్చింది. వాళ్ళకు కిట్లు కూడా వచ్చినాయి, సామాన్లు అవి కూడా తెచ్చుకురాళ్ళు. తర్వాత
విశ్వకర్మ యోజన అమలు అవుతుంది.
అమలు అయితేనే ఉంది.
ఇప్పుడు గ్రామ స్థాయిలో ఇప్పుడు ఏదైతే సీసీ రోడ్లు కానీ, పారిశుద్ధ సమస్యలు కానీ, వీధి లైట్లకు వీటికి ఏ విధంగా కేంద్ర నిధులు ఏ విధంగా అందుతున్నాయి?
కేంద్రం ఏది ఏది నిధులు అంటే మరి ఇక
గ్రామ స్థాయిలో అందుతున్నాయా?
గ్రామ స్థాయిలో అందుతున్నాయి సార్. అందరినీ మరి ఇవన్నీ ఎక్కడి మనకు ఇవన్నీ అందుతున్నాయి కాబట్టి మనకు సీసీ రోడ్లు అయినా ఇవన్నీ అంద వేస్తూనే ఉన్నారు.
శ్మశాన వాటిక ఉందా ఈడ?
శ్మశాన వాటిక ఉంది, పల్లె ప్రకృతి వనం ఉంది.
పల్లె ప్రకృతి వనం.
ఆ పల్లె ప్రకృతి వనం అనేది కొంతమంది నరికేస్తారు, కొంతమంది మేకలకు, దాన్ని కొంచెం ఎవరు పట్టించుకుంటలేరు.
మరి గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన ఏ విధంగా అభివృద్ధి జరిగిందంటారు?
బీఆర్ఎస్ వల్ల ఏం అభివృద్ధి ఏం జరగలే. ఈ నరేంద్ర మోడీతో మళ్ళీ కూడా తెలంగాణ నరేంద్ర మోడీ వస్తాడు ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో నరేంద్ర మోడీతోనే సాధ్యమయ్యి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఆరు గ్యారెంటీ ఎట్లా ఉన్నాయి, ఎట్లా అమలు అవుతున్నాయి?
ఆరు గ్యారంటీలు అన్నాడు కానీ ఆరు గ్యారంటీలు ఏడమలైనాయి సార్. అవి ఒకటి ఫ్రీ బస్ ఒకటి అమలైంది, ఈ ఇంట్లో ఒకటి కొంతమందికి ఇస్తుండు, కొంతమందికి ఇస్తలేడు. ఏడమలైనాయి సార్ అవి. ఆ ఊరే ఊరే దొరుకుతలేదు మేము మెయిన్గా ఊరియా దొరుకుతలేదు అంటే మన మా బీజేపీ వాళ్ళ మీద పూస్తున్నాయి.
ఇప్పుడు ఉచితం
వీళ్ళు ఊరియా చేస్తలేరు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఫోన్ చేసినా కానీ మాకు ఊరియా ఫుల్గా ఉందంటారు, మరి ఇక్కడ దొరుకుతలేదు ఆ ఊరియా.
అదే ఇప్పుడు కేంద్రమే పట్టించుకోవట్లేదు అంటున్నారుగా మళ్ళీ.
కేంద్రం పట్టించుకోవట్లేదని వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళ వాళ్ళ మీద కానీ కేంద్రం ఇస్తూనే ఉందంట. మరి కొన్ని రాష్ట్రాలలో ఊరియా కొరత లేదంట, మన మన రాష్ట్రాల్లో కొరత ఎక్కడ సార్ మరి ఊరియా?
అది
ఇటీవల ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, ఇప్పుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి కలిస్తే కొన్ని అంటే యూరియా సత్వరం యూరియా సరఫరా చేస్తామని కూడా ఆమోదం తెలిపిండు.
కేంద్ర మంత్రిని కలిసిండు ఆయన, చేస్తుంటాడు కానీ మరి ఆయన వీళ్ళు తెస్తలేనంటుందని అంటారు కదా సార్. మరి ఆయన చేస్తున్నాడంట కానీ వీళ్ళు తెస్తలేరు. మరి
ఇప్పుడు ఉచిత బస్సు ఉంది. ఇప్పుడు ఈ గ్రామంలో చాలా రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయి, విస్తరణ జరగాలి, రోడ్లు గుంతలమయంగా ఉందంటున్నారు, వాన వస్తే బురద బురదగా ఉందంటున్నారు. మరి సమస్యలు చాలా ఉన్నాయని ప్రజలు అంటున్నారు.
మా ఊరికి బస్సు కావాలి సార్. మరి మెయిన్గా
బస్సు సౌకర్యం కూడా లేదంటున్నారు. మహిళలు ఉచిత బస్సు ఉంది కానీ ఉపయోగం లేదంటున్నారు. మరి
మా ఊరికి ఉచిత బస్సు లేదు, ఊళ్ళంగా రోడ్డు లేదు కాబట్టి మాలపల్లి పోయి ఉచిత బస్సు ఎక్కుతుర్లే కానీ
మరి ఈ బస్సు సౌకర్యానికి మీ ఎమ్మెల్యే గారికి ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
తీసుకుపోయినాం.
అమలు చేస్తాను హామీ ఇచ్చిండే.
అమలు అమలు చేస్తున్నాడు ఇక్కడ మరి ఆడ చేస్తున్నాడు కానీ అమలు చేస్తున్నారు. ఈ రోడ్లు కూడా వేపిస్తున్నారు కానీ ఏం చేస్తున్నారు మరిగా. మాకైతే నరేంద్ర మోడీ తోటి కొంచెం సాధ్యం పనులు అయితే. విశ్వకర్మ ఒకటి, ఈ సంక్షేమ పథకాలు, యూరియా అడుగుపిండి అంతా కేంద్రం వేస్తుంది కదా. తర్వాత ఐదు కేజీల బియ్యం వాళ్ళే ఇస్తారు, రేషన్ బియ్యం కూడా కేంద్రం వేస్తున్నాయి.
రేషన్ బియ్యం.
ఇప్పుడు ఒక కిలోనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కలిపేది? ఆ కిలో అయినా సన్న బియ్యం ఇస్తుంటారు కానీ ఆ సన్న బియ్యం తింటూ లేరు. అంటే అన్ని తుట్టెలు కట్టిన బియ్యం ఇస్తారు. ఆ తుట్టెలు కట్టిన బియ్యం వాళ్ళు తింటనే లేరు తెచ్చుకొని కూడా. సన్న బియ్యం ఇస్తాను చెప్పి ఎవరన్నా ఊళ్ళో తిన్నోళ్ళే లేరు. అటు అవి మూడు నెలలకు ఒకసారి ఇస్తే ఒకసారి ఇచ్చారు, అవి అన్ని తొట్టెలు కట్టిన బియ్యం ఇచ్చారు. అవి అన్నం తిన్నా కానీ అవి ఎట్నో కొంచెం అంత బాలే. సన్న బియ్యం ఇస్తాను చెప్తారు వీళ్ళు, సన్న బియ్యం ఇస్తారు కానీ అవి బాలేవు అవి.
ఇప్పుడు ఈ సర్పంచుల కాలం మూసి దాదాపు ఇరవై నెలలుగా వస్తుంది. ఇరవై నెలలు అవుతుంది స్పెషల్ ఆఫీసర్ల పాలన. వాళ్ళు నిధులు లేవంటున్నారు కార్యదర్శి, కనీసం డీజిల్కి వెళ్ళే పరిస్థితులు లేదు, ట్రాక్టర్లకు కానీ సిబ్బంది జీతభత్యాలు కూడా వెళ్ళే పరిస్థితి లేదంటున్నారు. కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు ఎక్కడ జాబ్ గవర్నమెంట్ ఎందుకు ఎలక్షన్ నిర్వహించలేకపోతుంది అంటున్నావు?
గవర్నమెంట్ ఎలక్షన్ ఎందుకు నిర్వహించలేకపోతుంటే మరి ఆయన చేసే కొన్ని పనులు బాగాలేదు కాబట్టి మరి ఏమన్నా ఓడిపోతామన్న పైన మేముంటే కింద గ్రామ స్థాయిలో ఓడిపోతామని ఆయన కొంచెం భయం కట్టుందో ఏమో మరి, అంతే కదా సార్. ఇప్పుడు పైన శివాలయం మీద శివుడు ఉన్నట్టుగా తర్వాత ఈయన కింద శివాసనం మీద ఇక్కడ ఓడిపోతామన్న భయం కూడా వాళ్ళకు ఉన్నట్టుంది, అందుకనే పెడతలేరు అవి.
ఇప్పుడు కేంద్రం మూడోసారి ముచ్చటగా అధికారంలో రాంది, ఎట్లా సాధ్యమైంది అంటారు? మూడు సార్లు ప్రధానమంత్రి పీఠం కైవసం చేసుకుంది బీజేపీ పార్టీ, ఎట్లా సాధ్యమవుతుంది మీకు?
మూడోసారి మూడు సార్లు అధికారం చేసుకుంటానికి కూడా నరేంద్ర మోడీ నెంబర్ వన్ మనిషి. మన తెలంగాణలో రాకపోయినా కానీ అక్కడ అన్ని రాష్ట్రాలలో బీజేపీ కొట్టుకొస్తుందంటే అంత ఒరిజినల్ మనిషి కాబట్టి మూడోసారి కూడా మళ్ళీ నాలుగోసారి కూడా ముఖ్య ప్రధాని మంత్రి మళ్ళీ కూడా బీజేపీ వస్తుంది అంతే.
ఈ ఇప్పుడు రాహుల్ గాంధీ ఓటు చోరీ చేస్తున్నారు, ఓట్లు ఈసీ ఆ బీజేపీ పార్టీ సహకరిస్తుంది, ఓటు చోరీ ద్వారానే ఈ ట్యాంపరింగ్ ద్వారానే బీ బీజేపీ అధికారంలోకి రా వస్తుందని అంటున్నారు. మరి దీన్ని మీరు ఎట్లా చూస్తారు? రాహుల్ గాంధీ ఒక ప్రతిపక్ష నేత అంటున్నాడు, దేశ స్థాయిలో ఇది ఒక పెద్ద ప్రకంపన సృష్టిస్తుంది, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు? ఏం చెప్తారు దానిపై మీరు?
రోడ్డు స్థాయిలో
ఇది ఉంది, ఓటు చోరీ ఉంది కదా, అంటే ట్యాంపరింగ్ ద్వారానే ఓట్లు చోరీతో ఈసీ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆ ఓటు చోరీ చేసే బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని రాహుల్ గాంధీ అంటున్నారు. ఈ ఆరోపణను మీరు ఆరోపణ బీజేపీ పార్టీ నాయకుడిగా మీరు ఏం చెప్తారు?
రోడ్డు షోలు అంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నవారు, వాళ్ళు చేస్తున్నవారు.
రోడ్ షో కాదు, ఓటు చోరీ. ఓటు చోరీ అంటే ఓట్లను కొంటుర్రు అన్నారు, దొంగిలిస్తున్నారు అని ఆయన రాహుల్ గాంధీ అంటున్నారు.
అట్లా ఓట్లు ఎవరు దొంగిలిస్తారు సార్? అట్లా ఎవరు ఓట్లు దొంగిలించరు. ఆయన అధికారంలో మళ్ళీ ప్రధానమంత్రి కూడా ఎవరు చేయరు అట్లా. మళ్ళీ కూడా ప్రధానమంత్రి బీజేపీ వస్తుంది. ఎందుకంటే కొన్ని సంక్షేమాలు మంచిగా ఉన్నాయి బీజేపీ. ఎవరు మా ఊళ్ళో ఎవరు చూసినా యూత్ పోరగాళ్ళు ఎవరు చూసినా బీజేపీ అంటారు అందరూ. మళ్ళీ వచ్చేసారి కూడా బీజేపీకే ఓటేస్తామంటారు. ఈసారి కూడా మొత్తం మన మా గ్రామ పంచాయతీల పెద్దలు చదువురాను ఎవరేలే, మొత్తం చదువుకున్న వాళ్ళు హైదరాబాద్లో ఉండేటోళ్ళు ఓట్లు వేసారు బీజేపీకి.
బీజేపీ పార్టీ లేదు గ్రామ స్థాయిలో, అసలు బీజేపీ పార్టీ లేదని కొంతమంది అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
వచ్చేసారి గ్రామ స్థాయిలో బీజేపీ కూడా గెలు గెలవబోతాం మేము.
అంటే మీరు కేసరాయిలో బలపడ్డరు.
కేసరాయలు బలపడ్డాం, బలపడి బీజేపీ కూడా మన గ్రామ పంచాయతీలు కూడా గెలవబోతాం. ఈసారి గెలుస్తాం.
ఎందుకు మరి బీజేపీ పార్టీ దక్షిణాదిలో అధికారం రాలేకపోతుంది? ఇక్కడ ఇక్కడ తెలంగాణ కావచ్చు, అటుపోతే తమిళనాడు కావచ్చు, ఎందుకు రాలేకపోతుంది? ఏమైనా నాయకత్వ లోపం ఉందా మీకు?
నాయకత్వం లోపం అంటే ఈ తెలంగాణ తమిళనాడు అనేది కొంచెం మందుకు సామాగ్రికి ఇవన్నీ బీజేపీ పెట్టలేకపోతుంది. అంటే న్యాయం పక్క మందంటే ఏదైనా.
అంటే మందు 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 అంటే?